Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలం ఇస్కాన్ టెంపుల్లో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో సోమవారం శ్రీకృష్ణాష్టమి పర్వదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ISKCON Ahobilam project incharge Chandrakeshava Dasu Prabhu మీడియాతో మాట్లాడుతూ ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవాన్లకు విశేష పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఉదయం హారతి, అనంతరం దర్శన హారతి, మధ్యాహ్నం రాజభోగ హారతి విశేషంగా నిర్వహించడం జరిగిందన్నారు. పండుగ సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమం, నర్తనశాల నృత్య నాటక కార్యక్రమం కూచిపూడి కళాకారుల చేత నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా పన్నెండు వేల మంది భక్తులకు అన్నప్రసాదాలను ఏర్పాటు చేసినట్లు ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ చంద్రకేశవ దాస్ ప్రభు వివరించారు.
Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare.
కొంచెం వెనక్కి రా బ్రదర్. వినపడదా తనకు?
వెనక్కి వెనక్కి రండి కొంచెం.
Krishna Hare Krishna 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 Hare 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 Rama.
ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే. నమ ఆచార్య ప్రదాయ నితాయ కృపదాయనే గౌరకథ ధామదాయ నగర గ్రామ. హరే కృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇస్కాన్ అహోబిలం తరపున ఇక్కడ మందిరంలో మార్నింగ్ నాలుగున్నర నుంచి కార్యక్రమాలు మొదలైనాయి. సో మార్నింగ్ నాలుగున్నరకు మంగళహారతితో భగవంతుని సేవలు మొదలయ్యి, సో ఎనిమిది గంటలకు దర్శనహారతి, ఆ తర్వాత పన్నెండు గంటలకు మళ్ళీ రాజభోగ హారతి ఉంటుంది. సో ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రతి విలేజ్ నుంచి యువకులందరూ కూడా గ్రూపుల వారుగా వచ్చి ఇక్కడ ఉట్లోత్సవంలో పాల్గొనేదానికి ఏర్పాట్లన్నీ ఏర్పాట్లన్నీ కూడా చేశాము. తర్వాత ఆరు గంటలకు స్టేజ్ ప్రోగ్రాం ఉంటుంది ఇక్కడ. సో ఈ స్టేజ్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా శ్రీమతి అఖిలప్రియ గారు, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా రాధా మనోహర్ దాసు, ప్రముఖ హిందూ ధర్మ ప్రచారకులు, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు పదకొండు గంటల వరకు ఇక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి సందేశాన్ని రాధా మనోహర్ గారు వివరించిన తర్వాత నర్తనశాల నృత్య నాటిక కూచిపూడి నుంచి ఒక బృందాన్ని బృందం వచ్చున్నారు. వాళ్ళు ఈ యొక్క కూచిపూడి నాట్యాన్ని నర్తనశాల నర్తనశాల కూచిపూడి ద్వారా మనకు వివరి వివరిస్తారు.